ఈ మధ్యకాలంలో నేను చూసిన మూవీస్లో నాకు బాగా నచ్చిన మూవీస్ అండి కోర్ట్, అలాగే ఫ్యామిలీ. నేను కోర్ట్ మూవీ చూసినప్పుడు షేర్ చేయొచ్చు అనుకున్నాను, ఆ సిచ్యువేషన్ గురించి షేర్ చేయొచ్చు అనుకున్నాను. బట్ కొన్ని కొన్ని నేను పెద్దంత కాన్సన్ట్రేషన్ చేయనండి, నా పనేదో నేను చేసుకుంటూ పోతాను. బట్ ఆ కోర్టు మూవీ చూసినప్పుడు మాత్రం ఫస్ట్ టైమే నార్మల్గానే, అంటే నేను కొంచెం కంటెంట్ ఏమన్నా ఉంటే చూస్తాను, ఏమన్నా క్యూరియాసిటీ అంటే లాస్ట్ మూవీని ఎట్లా ఎండ్ చేస్తారు, ఇది ఒకటి మాత్రం ట్విస్ట్లు ఉంటే చూస్తూ ఉంటాను ఎక్కువ. మధ్యకి వచ్చిన తర్వాత నాకు నిజంగా అబ్బాయి ఎట్లా సేవ్ అవుతాడు అసలు అని ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి బాగా తీసారండి ఆ మూవీనని, కోర్టు మూవీని. లాస్ట్కి ఆ అబ్బాయి ఎట్లా సేవ్ అవుతాడు అన్నది మాత్రం నాకు నిజంగా నేను ఏడుస్తూనే ఉన్నాను ఒక 10 మినిట్స్ ఆటోమేటిక్గా నా కళ్ళ నుంచి తెలియకుండానే. అంటే ఒక అబ్బాయి లైఫ్, ఎవరైనా కూడా ఒక లైఫ్, అది అబ్బాయి అయినా కూడా అమ్మాయి అయినా కూడా అక్కడ లైఫ్ అన్నది స్పాయిల్. ఆ స్పాయిల్ అవ్వకుండా లైఫ్ని నిజంగా చాలా బాగా చేశారండి. నిజంగా కోర్టు మూవీ అయితే మాత్రం ఎక్సలెంట్ అసలు ప్రజెంట్ సిచ్యువేషన్కి. అట్లనే ఫ్యామిలీ మూవీ కూడానని, నేను ఫ్యామిలీ అనే టైటిల్ ఉంది కదా, ఈ ఫ్యామిలీ మూవీ అసలు ఈ టైటిల్ ఎందుకు పెట్టారు? ఫ్యామిలీ అంటే మనకి కుటుంబ పరంగా కుటుంబంలో జరిగి కదా అనే ఉంది కొంచెం, సరే చూద్దాంలే ఏదో అన్నట్టు చూస్తూ ఉన్నాను అట్లనని. నిజంగా లాస్ట్ క్లైమాక్స్ ఉందండి, ఎక్సలెంట్ అసలు నిజంగా. అదే అంటారు కదా, మన ప్రవర్తన బట్టే మన లైఫ్ అన్నది కూడా డిసైడ్ అవుతుంది అనేసి. నిజంగానండి, మాట మన నడుచుకునే విధానం ద్వారా మనకి ఎవరో తెలియకుండానే ఆ వ్యక్తులు పరిచయం అయ్యి అసలు మన ఫ్యామిలీలానే అయిపోతారు. ప్రతి ఎవ్రీ పర్సన్కి ఎప్పుడొకప్పుడు ఈ సిచ్యువేషన్ అన్నది జరుగుతుంది. అది ఎనీ సిచ్యువేషన్లో, ఒకవేళ హాస్పిటల్కి వెళ్తా అక్కడ ఎవరో తెలియని వ్యక్తి మనకి సాయం చేయొచ్చు, అలాగే బస్ స్టాండ్లో ఉన్నప్పుడు సాయం చేయొచ్చు, ఎనీ అదర్ లైఫ్లో ఎప్పుడొకప్పుడు ఒక సిచ్యువేషన్ అంటూ వస్తుంది. అలా నా లైఫ్లో ఎవరో తెలియదు నాకు పర్సన్స్, నిజంగానండి నాకు అది మాత్రం బాగా టచ్ అయింది. నేను మా బాబు చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఎవరో తెలియని పర్సన్స్ అలా నాకు బాగా పరిచయం అయ్యి ఇప్పుడు కూడా నాకు కొన్ని మెమరీస్ ఉన్నాయి అనేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళ అసలు నాకు ఎట్లా చాలా అంటే నాకైతే మాత్రం కొన్ని కొన్ని బాగా టచ్ అయినాయి. ఎందుకంటే మనకి ఫ్యామిలీ కాదు అక్కడ ఇంపార్టెంట్ అనేసి, మన ఫ్యామిలీ కాదు బయట ఫ్యామిలీ వాళ్ళు మనకి సపోర్ట్ ఇవ్వడం అన్నది అసలు నిజంగా అది ఎక్సలెంట్ అండి. ఎవ్రీ పర్సన్కి ఏదో ఒక సిచ్యువేషన్లో కంపల్సరీ ఆ టచ్ అన్నది తగులుతుంది. అది ఏదో ఒక విధంగా హెల్ప్ అన్నది ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. మన మాట తీరు, మన ప్రవర్తన విధానం బట్టే మనకి ఎవరైనా కూడా ఫ్రెండ్స్ అయ్యేది, ఫ్యామిలీగా కలిసేది. ఎందుకండి ఊరికే అంటే మనం ఎప్పుడు ఎలా లైఫ్ ఎట్లా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఇది లైఫ్ ఇలానే వెళ్తుంది అని ఉండదు. మధ్య మధ్యలో చాలా వస్తూ ఉంటాయి లైఫ్లో. ఈ రోజు ఒకలా ఉంటే రేపొద్దున ఇంకొకలా ఉండదు. బట్ మన ప్రవర్తన అన్నది ఎప్పుడు ఒకలానే ఉంటే మన ప్రవర్తనే మనల్ని ముందుకు నడిపించేస్తుంది. మన మంచితనం, మన మాట తీరు విధానం మనం ఎక్కడున్నా కూడా మనల్ని ముందుకు తీసుకెళ్ళిపోతుంది. మనకి కొండంత బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. మనకి సపోర్ట్ మన మాటే, ఇంకేమీ కాదండి. మనం మాట్లాడే తీరును బట్టే, మన ప్రవర్తన బట్టే ఎదుటి వాళ్ళే ఆప్యాయత, అనురాగం ఇవన్నీ కూడా మనకి దక్కుతాయి. అది మనకి ఫ్యామిలీ మెంబర్స్ అయ్యే ఉండ అవసరం లేదు. మనం మాట్లాడే విధానం బట్టి వాళ్ళు మనకి ఫ్యామిలీలా కలిసిపోవచ్చు, ఒక మదర్గా, ఒక ఫాదర్గా, ఒక డాటర్గా. నాకు నిజంగా కొంతమంది ఆంటీస్ మాట్లాడుతుంటుంటే నాకు నిజంగా మా అమ్మ గుర్తుకొస్తుంది. నిజంగా నా లైఫ్లో కొన్ని మెమరీస్ చాలా ఉన్నాయండి అసలు నిజంగానని. నా ఫ్యామిలీ గుర్తొస్తుంది వాళ్ళు మాట్లాడినప్పుడు. అంటే నా ఫ్యామిలీతో నేను ఎంత బాగా అంటే అలా నాకు అనిపిస్తుంది. చాలా నిజంగా నాకు చాలా మెమరీస్ ఉన్నాయండి. మీకు కూడా అట్లాంటి మెమరీస్ ఏమైనా ఉంటే ఎవరైనా ఫ్యామిలీ మూవీ చూడకపోతే తప్పకుండా చూడండి. లాస్ట్ చాలా బాగుంది. ఏదో నాకు వీడియో షేర్ చేయాలనిపించింది, చేశాను అనేసి. ఇది కూడా నా ఫ్యామిలీయే కాబట్టి ఎవరెవరో తెలియదు నాకు దీంట్లో, అందరూ కూడా ఒక అక్కగా, సత్యక్క. నేను ఇప్పుడు దాకా నా లైఫ్లో నేను చాలా అంటే లైఫ్ అన్నది మనకి చాలా నేర్పిస్తుందండి. ఆ నేర్పించే విధానంలో మనం ప్రతి ఒక్కటి కూడా నేర్చుకుంటాం. ప్రతి ఒక్క రోజు కూడా కొత్త లైఫ్. నిజంగా అట్లాంటి అన్ని వేటిలోంచి బయటపడి ఈ యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాను. ఇక్కడ నిజంగా నాకు అనిపిస్తుంది, మన ఎవరెవరో తెలియదు మనకి పర్సన్స్, బట్ మనం మాట్లాడే విధానం బట్టే మనకి వాళ్ళు కనెక్ట్ అవుతూ ఉంటారని. ఈ సత్యకి ఎప్పుడు కూడా మీకు అట్లా ఒక మంచి పర్సన్గా నన్ను కూడా అట్లా బాగా ఆదరిస్తారని నమ్మకం అయితే నాకు ఉన్నదండి నిజంగాననేసి.